எா చేసామో మాకే గుర్తులేదు లేదు ఫ్రీగా సుఖ పెడితే సుఖపడకుండా ఈ లంగా పనులు ఏంటో లఫో పిచ్చలు విడిగా ఎంజాయ్ చేసి మమ్మల్ని పిచ్చి కుక్కల్లో రోడ్డు మీద పడేసావు కదరా అన్ని దిక్కుల్లో ఎంజాయ్ చేస్తున్న మాకు ఏ దిక్కు లేకుండా చేసావు కదరా కలలు కది కట్టుకునే ని కొలాబ్ చేసావు కదరా కొలబద్దలా కొడతా కంట్రీ దాటి వెళ్దాం అంటే వెళ్ళనీయకుండా చేసావు కదరా కంట్రీ బ్రూట్ ఏదో శకునం ఏదో తేడాగా ఉంది ఏమవుతుంది ఏంటో నమస్తే సార్ నువ్వా మళ్ళీ ఏం మార్చడానికి వచ్చావయ్యా అప్పుడు మారుద్దాం అనుకున్న దాన్నే ఇప్పుడు మార్చాలని వచ్చాను సార్ మా తలరాతలు మారకుండా ఉంటే చాలు మొదలెట్టండి కేసు ఈ కాలీఫ్లవర్ అమాయకుడేమీ కాదు ఇతను ఐడెంటిటీ క్రైసిస్ తో

మతపిచ్చా స్త్రీలను అందరి ముందు అనరాని మాటలన్నీ అంటున్నాడు సార్ ఇతను ఇతను స్త్రీ ద్వేషి కాదు ఎవరన్నారు చాలా ఇళ్లలో మామలు అల్లుళ్ళు భర్తలు అందరూ ఇలాగే ఉన్నారు సార్ చూసారా చూసారా సార్ ఆ పురుష అహంకారం అహంకారం ఆర్డర్ ఆర్డర్ కాదు సార్ అవమానం తట్టుకోలేని ఆవేదన సార్ మగాడు పుట్టగాని వారసుడు పుట్టాడని సంబరాలు చేసుకుంటారు కానీ ఆ వారసుడు పడే కష్టాలేంటో తెలియదు సార్ తన అక్కలకి చెల్లెలకి పక్క పిన్నులు బొట్టు పిల్లలు తెచ్చిస్తాడు సార్ ట్యూషన్ కి స్కూల్ కి కాలేజీకి వాళ్ళతో వెళ్లి బాడీ గా ఉంటాడు సార్ ఆన్లైన్లో సినిమా టికెట్లు బుక్ చేసి ఇంటర్వ్యూ లో పాప్ కార్ తెచ్చిచ్చేవాడే మేడం మగాడంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన ఓ స్త్రీమూర్తి అన్యాయం కాకూడదని తనకిష్టం లేకపోయినా తన వాళ్ళ ఇష్టం కోసం తనను పెళ్లి చేసుకుని కొత్త జీవితాన్ని ఈ ఇంట్లో వాళ్ళందరికి పట్టు చీరలు పంచి తన ఒంటి కోసం రెండు కాటన్ చొక్కాలు దండం మీద చూసుకొని బంగారం ఆ స్త్రీమూర్తులకిచ్చి ఇచ్చి తన పంచకున్న బంగారపు అంచులు చూసుకొని అదే బంగారం అనుకొని మురిసిపోతాడు సార్ ఈ మగాడు ఇంట్లో వాళ్ళ దృష్టిలో ఒక బేవర్స్గా బేకూఫ్ గా సహస్ర నామాలతో పిలిపించుకుంటూ తప్పు చేయకపోయినా తప్పులన్నీ తన మీద వేసుకొని చెప్పులు అరిగేలా కుటుంబం కోసం కష్టపడతాడు సార్ పెళ్ళమ్మాటకి ఎదురు మాట్లాడలేక తిట్టినా కొట్టినా బయట ప్రపంచానికి చెప్పుకోలేక ఇంతమంది వేసుకొని మూలల కుక్కిల పేడులా పడి సార్ మగాడు భార్యకు నచ్చిన సీరియల్స్ చూపించడం కోసం తనకిష్టమైన క్రికెట్ వార్తల్ని వదిలేస్తాడు మేడం ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించిన ప్రెసిడెంట్ అయినా ఇంట్లో పెళ్ళం ప్రోటోకాల్ తూచా తప్పకుండా పాటించే గొప్ప మనసున్న మహారాజు ఒక అన్నగా తమ్ముడిగా తండ్రిగా తాతగా బావగా బామ్మర్దిగా బాబగా రకరకాల రూపాల్లో అవతరించిన విష్ణుమూర్తి పదకొండు అవతారమే మేడం ఈ మగాడు సబ్బాస్ రాజా సార్ ఈ మగాన్ని తప్పుగా చూడొద్దని చెప్పండి సార్ ఎక్కడో ఐదుగురు మగాళ్ళు చేసిన తప్పును తొంభై ఐదు శాతం మగాళ్ళ మీద నెట్టేసి మగ జాతి మొత్తాన్ని దోషులుగా చూస్తున్నారు సార్ ఆ తొంభై శాతం మగాళ్ళు పడే కష్టం గురించి మేడం కేం తెలుసు ఇంట్లో రోజు వచ్చే కష్టాలను సహనంగా భరిస్తూ స్కూల్ ఫీజులు కట్టలేక ఆడపిల్లల పెళ్లి చేయలేక వాళ్ళ వీళ్ళ కాళ్ళు పట్టుకొని అప్పులు చేస్తూ తిప్పలు పడుతూ ఎక్కడ పరుగు పోతుందో అన్న బాధతో కళ్ళల్లో జలపాతాన్ని దాచుకొని తన వాళ్ళ కళ్ళల్ని ఆశల్ని నెరవేరుస్తూ మండుతున్న గుండెల్ని చల్లబరుస్తూ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మగాడు ఒంటరి పోరాటం చేస్తూ అనుక్షణం చస్తూ బతుకుతూ సైనికుల్లా నిలబడేవాడే సార్ ఈ మగాడు ఈ మగాడు చెప్పు బంగారం ఏమండి ఇంకెప్పుడు మిమ్మల్ని కూరగాయలు తెమ్మని చెప్పనండి మీ గొప్పతనం తెలిసిందండి కాలీఫ్లవర్ నా కళ్ళు తెరిపించాడు మీరు త్వరగా ఇంటికొస్తే మీ పాద పూజ చేసుకుంటానండి మమ్మల్ని క్షమించండి అండి ఇప్పటి వరకు కోరికల కోసం సుఖాల కోసం చాలా తప్పులు చేశావు చెడు వ్యసనాలకు బానిసలమై ఎంతోమందిని మోసం చేశాం కానీ మనిషి నాకు ప్రేమించాలని మనుషుల్ని గౌరవించాలని కాలీఫ్లవర్ చూసే తెలుసుకున్నాం మీరు ఏ శిక్ష విధించినా రెడీగా ఉన్నాం తప్పొప్పుకుని గిల్టీగా ఫీల్ అయిన వీళ్ళకు సెక్షన్ త్రీ నాట్ టూ కింద యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ ఎక్కడో రేపు ఆరోపణతో మొదలై అతిపెద్ద క్రైమ్ ని సాల్వ్ చేయడానికి హెల్ప్ అయిన క్యాలీఫ్లవర్ ఆలోచనని సమర్థిస్తూ స్త్రీల శీల పరిరక్షణ చట్టంలాగే మగవాళ్ల శీల పరిరక్షణ చట్టం కూడా అవసరమని నమ్ముతూ అలాంటి చట్టం చేయవలసిందిగా కోర్టుని చట్టసభల్ని కోరుతున్నాను అలాగే ఆ చట్టానికి క్యాలీఫ్లవర్ చట్టం అని పేరు పెడితే బాగుంటుందని రికమెండ్ చేస్తున్నాను రాజా నాకు డౌట్ మిగిలిపోయింది క్లియర్ చేస్తావా ఏంటో అడగండి అలా ఎత్తుకొని తిరిగే రోజులు వచ్చాయి ఆ ముగ్గురు అమ్మాయిల అందానికి నాకే మైకం కమ్మింది నిన్నేం చేశారు ఎలా చించారో అని కుతూహలంగా ఉందయ్యా మూర్తిగారు ఆ చీకటి రాత్రి గురించి నన్ను నడకండి వారు బాబు వరు నైను శీలం కోసం సిగ్గే వదిలేసిన గరుడి నువ్వు నిన్ను వాళ్ళు ఆ రోజు రాత్రి ఆ ముగ్గురు నన్ను ఎత్తుకెళ్ళారు వా మంచం మీద పడేశారు నలక మంచమా నవరు అయ్యా మృగ ఏంటి నవారు మొత్తం అయితే ఏంటి నేల అయితే ఏంటి మేటర్ కదా ముఖ్యం ఆ తర్వాత ఏమైంది రాజా నాకు ముద్దులు పెట్టారు ఆ తర్వాత మళ్ళీ ముద్దులు పెట్టారు వారిని అమ్మ ముద్దు నుంచి ముద్దులు పోరా నాయనా మళ్ళీ ముద్దే పెట్టారు సార్ ముద్దులు పెట్టాక ఏం జరిగిందిరా వాళ్ళు ముద్దు పెట్టారు నా శీలం పోయింది అమ్మా నేను ఎలా పుట్టాను అది మీ నాన్న నన్ను ముద్దు పెట్టుకుంటే నువ్వు పుట్టావురా అవునా ముద్దు పెట్టుకుంటే పిల్లలు పుడతారా ముద్దులకే శిలం పోయిందని నమ్మి సిటీకి వచ్చి ఇంత పెద్ద కథ నడిపావా నువ్వు నాకు వీళ్ళకి మా ఆవిడకి ప్రేక్షకులకి పెట్టావు కదరా ఇంత పెద్ద కాలీఫ్లవరు